Women Today ప్రేక్షకులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా జిహెచ్ఎంసిలో, హెచ్ఎండిఏలో కలిపి ఐదు లక్షల మట్టి విగ్రహాల వరకు మేము చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్పొరేటర్కి ఉన్న నూట యాభై డివిజన్లో ప్రతి ఒక్క కార్పొరేటర్కి, ఆఫీస్ ఆఫీస్లకి కూడా కొత్తగా ఈసారి సెక్రటేరియట్కి, మా జిహెచ్ఎంసీకి ప్రతి దగ్గర కూడా మట్టి వినాయకులు పెట్టాలి అనే ఒక కాన్సెప్ట్తో మేము ప్రజలకి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మేము బాగా వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చాం. ఈసారి అయితే ఎన్ని విగ్రహాలు చేసినా ఇప్పటి వరకు ఫైవ్ ల్యాక్స్ విగ్రహాలు కూడా సరిపోలేదు. ఇంకా కూడా ఇంకా నెక్స్ట్ టైం వరకు ఇంకా అవేర్నెస్ ఎక్కువగా వస్తుంది. ఈసారి చూస్తే ఎక్కడ కూడా పెద్ద విగ్రహాలు కూడా నాకైతే ఎక్కడ ఎక్కువ కలర్స్లో అయితే ఎక్కడ కనిపించలేదు. చాలా ప్రజల్లో మార్పు వచ్చింది. నిజంగా మనం ఇలానే పండగ సెలబ్రేట్ చేసుకుంటే ఎక్కడా కూడా వాతావరణం పొల్యూషన్, మన గాలి, మనం పీల్చే గాలి ఇవన్నీ కూడా అంటే చాలా పొల్యూట్ అవుతున్నాయి. మనం చూస్తే మన పాపులేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. దానివల్ల మనకి కొంచెం మనం కాపాడుకుంటే బాగుంటుందని, ఇందులో ముఖ్యంగా చెరువులలో వేసే వినాయకులుగా ఇమ్మీడియట్గా నిమజ్జనం చేసి వాటిని ఇమ్మీడియట్గా తీసేటట్టు కూడా మేము క్రెయిన్లు అన్నీ కూడా అరేంజ్ చేసాం. చిన్న చిన్న ఏరియాలో అయితే ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు ఫ్యామిలీతో వెళ్ళి నిమజ్జనం చేసుకునే విధంగా బేబీ పాండ్స్ ఏర్పాటు చేసాం జిహెచ్ఎంసీ తరఫున. దాంట్లో కూడా three third day, fifth day, ninth day ఇట్లా రోజు కూడా మేము వాటర్ షిఫ్టింగ్ చేస్తూ, వాటర్ క్లీన్ చేస్తూ ఎవ్రీ డే అంటే నిమ వినాయకుల నిమజ్జనం అయిపోయిన తర్వాత క్లీనింగ్ కూడా ఇమ్మీడియట్గా చేస్తాము. ఆ విధంగా ప్రజలందరూ కూడా మట్టి వినాయకులతో వినాయక చవితి జరుపుకోవాలని నేను ఆశిస్తూ, మీ అందరూ కూడా సుఖశాంతులతో చక్కగా ఉండాలని ఈ వినాయక చవితి సందర్భంగా ఉమెన్ టుడే ఛానల్ మా ఉమెన్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీరు ఉమెన్ టుడే ఛానల్ కాబట్టి మీ అందరికీ ఒకటి చెప్తాను. జిహెచ్ఎంసీలో మేము ముగ్గురం కూడా మహిళలే ఉన్నాము. ఇంకా ఆఫీసర్స్ కూడా చాలా వరకు మహిళలు ఉన్నారు. కార్పొరేటర్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలే ఉన్నారు. మనం మహిళలు ఇంత వర్క్ చేస్తున్నారంటే నిజంగా ఈ అదృష్టం నాకు రావడం నేను చాలా సంతోషంగా ఉన్నా. ఈసారి నాకు జిహెచ్ఎంసీలో ఒక డిప్యూటీ మేయర్గా అవకాశం వచ్చింది. దాన్ని నేను చాలా అంటే ఒక మంచి వర్క్గా కూడా నేను ప్రతి దగ్గర కూడా ప్రతి వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాను. మీరందరూ కూడా ప్రతి మీకు ఏ ప్రొఫెషనల్ ఇష్టమైతే అదందరూ మీరు కూడా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, మీరు పొలిటికల్గా కానివ్వండి, టీవీస్లో కానివ్వండి, మీరు సోషల్ వర్క్స్లో కానీ దేంట్లో అయినా సరే మనం women empowerment అనేది ఇంకా పెంచుకోవాలని నేను కోరుకుంటున్నాను.